నూట ముప్పయో కీర్తన ఒకసారి నాకు చదువుతారా?
యెహోవా, అగాధ స్థలంలో నుండి
యెహోవా, అగాధ స్థలములలో నుండి నేను నీకు మొరపెట్టుచున్నాను.
నేను నీకు మొరపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము.
ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము.
నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము.
నీ చెవియోగి నా ఆర్తధ్వని వినుము.
యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల
యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా, ఎవడు నిలవగలడు?
ప్రభువా, ఎవడు నిలవగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును.
అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును.
క్షమాపణ దొరుకును.
చాలండి, thank you. So ఈ నాలుగో వచనంలో చూడండి, యాక్చువల్లీ ఇదొక యాత్ర కీర్తన, దావీదు యాత్ర కీర్తన. దావీదు ఎలా అంటే అగాధ స్థలములలో నుండి శిఖరం మీద నిలవబెట్టు నిలవ నిలిచి ఉండే అర్థమొచ్చే కీర్తన ఈ నూట ముప్పై ఒక కీర్తన. ఈ నూట ముప్పై ఒక కీర్తనలో మనం రకాల మనం అద్భుతమైన తన జీ తన విధానాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. దావీదు మహారాజు విధానాన్ని మనం చూడొచ్చు. నాలుగో వచనంలో ఆయన రాస్తున్నాడు, ఆయనను జనులు నీ యందు భయభక్తులు నిలువునట్లు నీ యొద్ద
అయినను క్షమాపణ దొరుకును.
ఇక్కడ ఏం దొరుకుతుందంటే క్షమాపణ దొరుకుతుందంట. క్షమాపణ దొరుకుతుందంటే క్షమాపణ దొరకని వారు కూడా ఉండాలి కదా. ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా బైబిల్లో క్షమాపణ దొరకని వారు? ఎవరండి?
పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడిన
నేను వ్యక్తుల గురించి చెప్తున్నాను. ఎవరైనా ఉన్నారా? లేరా?
యాసాబ్ యాస్ యాసాబ్ నాలుగు
ఎవరు చెప్పండి? ఇస్రాయేలీలు. ఓకే, ఇస్రాయేల్. సరే, నేను చెప్తాను కొంతమంది. ఆది కాండంలో ఆదాము, ఆదాముకి క్షమాపణ దొరికిందా? దొరకలేదు. ఇస్కరియోతు యూదా, ఆయన క్షమాపణ దొరికిందా? దొరకలేదు. యాక్చువల్లీ ఇస్కరియోతు యూదా గురించి మనం మాట్లాడుకుంటే కనుక నా దేవునికున్న పన్నెండు మంది శిష్యుల్లో ఇద్దరు తప్పు తప్పు చేశారు. ఎవరా ఇద్దరు? ఎవరా ఇద్దరు?
పేతురు,
పేతురు,
యోహాను.
ఇస్కరియోతు యూదా. పేతురు ఏం తప్పు చేశాడంటే తను బొంకాడు, మూడు సార్లు బొంకాడు. ఇస్కరియోతు యూదా దేవుణ్ణి అప్పగించి తను తన కొన్న పొలంలోనే ఉరి వేసుకున్నాడు. ఇస్కరియోతు యూదాకి తను క్షమాపణ దొరకలేదు. ఎందుకు దొరకలేదంటే ఆయన క్షమాపణ కోరలేదు.
అడగలేదు.
కానీ పేతురు క్షమాపణ కోరారు. అవునండి, అంతేనా?
ఆ, ఆ.
క్షమాపణ కోరారు. క్షమాపణ కోరినాడు కాబట్టి దేవుని క్షమాపణ ఆయనకి వచ్చింది. ఇక్కడ మన వాక్యంలో కూడా వ్రాయబడి ఉంది క్షమాపణ దొరుకును అని. యాక్చువల్గా మనం మనం అనేకమైన పాపాలని, మన అనేకమైన దోషాలను మనం చేస్తాం, కానీ మనం దేవుని దగ్గర ఒప్పుకోము. మనము రెండు వేల ఇరవైలో కాదు, మనకి రకరకాలైన వైరస్లు వస్తూనే ఉన్నాయి. మన ప్రపంచంలో రకరకాలైన వైరస్లు, రకరకాలైన స్థితిగతులు వస్తూనే ఉన్నాయి, యుద్ధాలని అవని ఇవని. అవి మనము కావాలని కోరుకున్న ఎక్కడెక్కడో వెతుకుతున్నారు దాని పరిష్కారం. ఎక్కడ ఫర్ ఎగ్జాంపుల్ కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు జనాలు అప్పట్లో ఏమని ఫుడ్ ద్వారా వస్తుందని, అట్ the same time ఇంకో ఒకరి ద్వారా ఒకరిది వస్తుందని కాదు, ఇదంతా కాదు. దేవుని దగ్గర మనం క్షమాపణ కోరట్లేదు. అందుకనే మనకి క్షమ అది మనం కోరుకుంటే దేవుడు మనల్ని అద్భుత రీతిలో మనకి క్షమాపణ ఇస్తాడు. అలాగే కొన్ ఇంకా చూసుకుంటే కనుక యోనా గారు యోనా గారికి క్షమ తప్పుదారిలో పోతున్నాడు. యాక్చువల్గా తప్పుదారిలో పోయి ఆయన సముద్రంలో పడివేయబడి చాప గర్భంలోకి వెళ్ళిన తర్వాత అద్భుత రీతిలో ఆయన వేడుకున్నాడు, దేవుణ్ణి క్షమాపణ వేడుకున్నాడు. అందుకని దేవుడు ఏం చేశాడు, ఆయనకి అద్భుతంగా ఆయనకి ఒక క్షమాపణ ఇచ్చి క్షమాపణ ఇచ్చి ఆయన్ని నినివే పట్టణానికి వెళ్ళి ఆయన అద్భుత రీతిలో ఆయన వాడబడ్డాడు. అలాగే ఇంకా క్షమాపణ కోరిన వాళ్ళు చాలామందే ఉన్నారు. అసలు క్షమాపణ ఎలా వస్తుంది? ఎలా వస్తుంది క్షమాపణ? ఒక నిమిషం చూసుకుందాం. ఓకే, ద్వితీయోపదేశ కాండము తొమ్మిదో అధ్యాయము ఇరవయో వచనం. ఒకసారి ఎవరైనా హెల్ప్ చేయరా?
మరియు యెహోవా అహరోనును నశింపజేయుటకు అతని మీద బహుగా కోపపడగా నేను అహరోనుకై అప్పుడే బతిమాలుకొంటిని.
మరియు యెహోవా అహరోనును నశింపచేయుటకు అతి అతని మీద బహుగా కోపపడగా నేను అహరోనుకై అప్పుడే బతిమాలుకుంటిని. చూ చాలండి చాలండి thank you.
అప్పుడు మీరు చేసిన
Actually అహరోను మన ఎంతమందికి అహరోను బాగా తెలుసు? యాక్చువల్గా ఏంటి అహరోనుకున్న స్పెషాలిటీ? ఆయనకున్న పన్నెండు మంది గోత్రాలలో లేవి గోత్రానికి ముఖ్యుడు అహరోను. అహరోను ముఖ్యుడు, I mean ఆయన హెడ్ ఆఫ్ the Levi గోత్రానికి హెడ్ ఆఫ్ the person యాక్చువల్గా. అయితే ఆయనకి ఏంటి ప్రాసెస్ అంటే, ఆయన ఒక భయంకరమైన తప్పు చేశాడు యాక్చువల్గా. అసలు అహరోన్కి అహరోన్ కర్ర చిగురిచ్చింది, పూత పూసింది, కాయ కాసింది. వీటన్నిటికీ మూల కారణం ఇంకోటి ఉంది, ఏంటో తెలుసా? ఆయన క్షమాపణ నొందిన వ్యక్తి యాక్చువల్గా. ఎందుకంటే దేవుడు ఇక్కడ రాయబడి ఉంది, మరియు యెహోవా అహరోనుని నశింపచేయుటకి, మా అహరోన్ని నశింపచే దేవుడు నశింపచేయాలని చూస్తే ఏ మనుషుడైనా బతకగలడా? దేవుడు కొంచెం కర్ర కన్నెర్ర చేస్తే మాడి మసైపోతాం మనం. అలాంటి పొజిషన్లో ఉన్నాం మనం. ఆయన కొంచెం చిన్నగా కన్నెర్ర చేస్తేనే మనం మాడి మసైపోతాం. దేవుడు నశింపచేయడానికి చూశాడు అహరోన్ని. అయితే అప్పుడు మోషే ఏమన్నాడు? నువ్వు పాలెంలో ఉండు, నేను పర్వతం మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తానని అంటాడు. పర్వతం మీద మోషే ప్రార్థన చేస్తా ఉన్నాడు, కింద పాలెంలో అహరోను ప్రార్థన చేస్తున్నాడు. తను గోజాడుతున్నాడు, ఈ ఈ ఈ బూడిద వంటి పరిస్థితులన్నింటినీ పక్కకు తీసేస్తాను, నన్ను క్షమించు, నా జీవితంలో నేను చేసిన అనేకమైన తప్పుల నుండి నన్ను క్షమించు అని దేవుణ్ణి కోరుకుంటున్నాడు ఆయన. అప్పుడు అహరోను ప్రార్థన, మోషే ప్రార్థన దేవుని దగ్గరికి చేరి దేవుడు ఆయనకి విముక్తి దయచేసేవాడు. అంతేనండి. అదే దేవుడు విముక్తి దయ ఎలా దయచేశాడు? ఒకటో యోహాను ఒకటో తొమ్మి ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో,
మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
మన పాపములను మనం ఒప్పుకొని ఎడ్ల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడను కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మన పాపములని మనం మన పాపాలని మనం ఒప్పుకుంటే, దేవుని దగ్గర మనం వేడుకుంటే, క్షమాపణ కోరుకుంటే, ఇక్కడ మనకేమని రాయబడింది? మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయునంట. మనం మనం ఎంతటి పాపంలో ఉన్నా, మనం ఎంతటి దుర్మార్గ స్థితిలో ఉన్నా, మనం ఎంతటి శాపగ్రస్తమైన స్థితిలో ఉన్నా, మనం దేవుడు నీతిమంతుడు నమ్మదగిన వాడు గనుక మన పాపాలన్నింటినీ క్షమిస్తాడని వాక్యం మనకి వాక్యంలో మనకి రాయబడి ఉంది. దావీదు కూడా అనేకమైన తప్పులు చేశాడు, ఘోరమైన తప్పులు దావీదు మహారాజు చేశాడు. కానీ దేవుని దగ్గరకు వచ్చి కీర్తన యాభై ఒకటో కీర్తనలో మనం ఒక్కొక్క వాక్యం చదువుకుంటే అద్భుతంగా ఆయన వేడుకుంటాడు దేవునికి, స్తుతి దేవుణ్ణి గోజాడుతాడు ఆయన, నాకు క్షమాపణ దయచేయమని. దేవుడు ఆయన్ని క్షమాపణ దయచేసి ఆయనకి ఒక అద్భుతమైన బిరుదు ఇచ్చాడు. ఏంటండి ఆ బిరుదు? నా హృదయానుసారుడు. ఈ మాట ఎంత గొప్పది కదా. ఎవరైనా ఉన్నామా మనం హృదయానుసారంగా దేవుని హృదయ? అనేక మంది ఈ ఇప్పుడున్న జనాభాలో ప్రతి ఒక్కరికి ఏం కావాలో తెలుసా? రక్షణే కావాలా, ఆశీర్వాదమే కావాలా. ఎవరికి నేను నేను తప్పు చేస్తాను అనే గిల్టీ ఫీలింగ్ ఉండదు యాక్చువల్గా. ఆ నా తప్పు పెద్ద తప్పేం కాదు, నా తప్పు ఏం పెద్ద లెక్కింపబడిన తప్పేం కాదు, నేను చాలా చిన్న తప్పే చేశాను, పెద్ద తప్పేం కాదు అని దేవుని దగ్గరకు వచ్చి మొరపెట్టే అంత పరిస్థితుల్లో మనం లేము ఈ రోజుల్లో. మనం ఆ పరిస్థితుల్లో మనం ఉండాలని, మనం దేవునితో గోజాడుకోవాలని దేవుడు మన వాక్యం చెప్పబడి ఉంది. యాక్చువల్గా మనం ఈ ప్రపంచంలో ఈ ఈ పరిస్థితి పర్టికులర్ పరిస్థితుల్లో పాపం చేయటం సహజం. కానీ దేవుని దగ్గర మనం ఒప్పుకుంటే దేవుడు నమ్మదగిన వాడు, దేవుడు నీతిమంతుడు కనుక మన పాపాలను క్షమిస్తాడని దేవుడు మనతో చెప్తున్నాడు. అలాగే నూట ముప్పై ఒక కీర్తన ఏడో అధ్యాయం ఫస్ట్ భాగం చూద్దాం.
యెహోవా
యెహో కాదండి, నూట ముప్పై ఏడో వచనం.
ఇశ్రాయేలు
ఇశ్రాయేలు
ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద ఏం దొరుకుతుందండి?
యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, కృప దొరుకును.
కృప. నార్మల్గా చాలామంది ఎలా అంటారంటే, నా నా దేవుని కృప వల్ల నేను ఒక స్కూటర్ కొన్నా, దేవుని కృప వల్ల నేను ఇల్లు కట్టా, ఇవన్నీ చాలా నా ఉద్దేశంలో బెస్ట్ ఎగ్జాంపుల్స్ కాదు. నేను ఇది చదివిన తర్వాత ఇది దేవుని కృప అనేది అలా వాడటం కరెక్ట్ కాదని నాకు అనిపించింది యాక్చువల్గా. ఎందుకు అంటే బైబిల్ మొత్తంలో కృప గురించి చెప్పుకోదగ్గ వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఎవరైనా పేరు చెప్తారు మీరు? చెప్పండి.
దేవుని
బా అన్నా బైబిల్ మొత్తంలో కృప గురించి చెప్పుకోదగ్గ వ్యక్తి ఎవరంటే పాల్ గారు. అవునండి, ఆయన గొప్ప గొప్పగా చెప్పాడు. చూడండి, ఒకటో కొరింథీ పదిహేనో అధ్యాయం పదో వచనం.
అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే
ఆయనను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేనెక్కువగా ప్రయాసపడి తిని.
అయి ఉన్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే ఎక్కువగా ప్రయాసపడి ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే.
ప్రయాసపడినది నేను కాను, నాకు తోడయున్న దేవుని కృపయే. దేవుని కృప. ఆయన్ను నేనేమై ఇక్కడ కృప గురించి ఆయన ఎంత గొప్పగా చెప్తున్నాడంటే, నేను అనేకమైన పరిస్థితుల్లో నుండి వచ్చినాను, అయినా నేను ఇక్కడ జీరో, ఇక్కడ ఏది చేశానో అదంతటికి నేను జీరో. ఎవరు ఇచ్చారంటే ఆయనకి లాస్ట్ వర్డ్, నాకు తోడై ఉన్న దేవుడి కృపయే నాకు తోడుగా ఉందంట. మనం అనేక పరిస్థితులు అసలు పౌలు గారి సంగ గురించి మనం కొంచెం వివరించి వివరంగా మాట్లాడుకుందాం. బేసిక్గా ఆయన పూర్వ జీవితం ఎలా ఉంది ఎవరికైనా తెలుసా? ఆయన పూర్వ జీవితం ఎలా ఉండేదో? సౌలుగా ఉన్నప్పుడు ఆయన పూర్వ జీవితం ఎలా ఉండేది?
హింసకుడు, హింసకుడు, దోషకుడు, హింసకుడు, కొందరికి ఉండేవాడు.
ఆ? ఆయన ఆయన తన స్వీయ సాక్ష్యాన్ని తిమోతితో పంచుకుంటాడు. తిమోతి ఒకటో తిమోతి ఒకటి పన్నెండు.
హింసకుడును హాని
ఒకటో అధ్యాయం పన్నెండో వచనం.
పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి
పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి
నమ్మకమైన వానిగా ఎంచినందుకు
నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను.
నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని.
తెలియక అవిశ్వాసం వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. దే ఆయన పూర్వం ఎలాంటి వాడంట?
దూషకుడు, హింసకుడు,
దూషకుడంట,
హింసకుడు, హింస,
హింసకుడు.
హింసకుడంట, హానికరుడంట. దావీదు మహారాజు కూడా ఇక్కడ పూర్వం ఆయన హింసకుడు, పూర్వం ఆయన హానికరుడు. ఆయన చాలా గొ పెద్ద పాపం చేశాడు, వ్యభిచారం చేస్తాడు. అయినా దేవుని స్థితిలో ఆయన కనికరం, నాకు కనికరం ఉందా, కని కృపను ఉందాని నేను అని చెప్తున్నాడు. ఇక్కడ దేవుని దగ్గర మనం ఏంటి క్షమాపణ దొరికినప్పుడు, కృప దొరికినప్పుడు దేవుడు మనకి ఇచ్చే గొప్ప సాక్ష్యం ఇది యాక్చువల్గా. అలాగే యాక్ట్స్ అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయం చూడండి, ఫస్ట్ వచనం చదువుదాం.
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటకును హత్య చేయుటకును తనకు ప్రాణధారమైన ప్రధాన తన ప్రాణధారము ఏది? ఆయన ఫస్ట్ ఆయన ఆయన మోటో ఏంటి? ఇక్కడ పౌలు గారి సౌలుగా ఉన్నప్పుడు ఆయన మోటో ఏంటి? నా కొంచెం నా మాట వినడానికి ట్రై చేయండి ప్లీజ్. ఓకే,
క్రైస్తవులను హింసించారు.
అసలు సౌలుగా ఉన్నప్పుడు తన తన మోటో ఏంటి? తన ప్రాణధారం ఏంటి?
నామం
ఏంటి? ఎవరిని హింసించాడు?
క్రైస్తవులను.
దేవుని బిడ్డల్ని హింసించాడు ఆయన. దేవుని బిడ్డల్ని దూషించేవాడు. అంటే దేవుని బిడ్డలు ఎవరైతే ఆరాధన చేస్తున్నారో, ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ఆయనకి ఇవ్వబడిన డ్యూటీ ఏంటంటే వాళ్ళని చంపేయాల, అంతేనా? అదే అధ్యాయంలో పదకొండో వచనంకి వచ్చేసరికి ఆయన గొప్పగా చెప్తాడు చూడండి.
అతడు
అతడు ప్రభువా, ఇదిగో నేనున్నానెను.
అతడు ప్రభువా ఇదిగో నేనున్నానెను.
అందుకు ప్రభువు, నీవు లేచి తిన్నని దనబడిన
అందుకు ప్రభువు నీవు లేచి
తిన్నను అనబడిన
తిన్ననంట తిన్ననబడిన వీధికి వెళ్ళి యూదా అను వాని ఇంట తార్సువాడైన
తిన్ననది పడిన వీధికి వెళ్ళి యూదాను వారి ఇంట త్రాసువాడైన
సౌలు అను వాని కొరకు విచారించుము.
సౌలు అను వారి కొరకు విచారించుము, ఇదిగో అతడు ఏం చేస్తున్నాడు ఏంటండి?
ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. ప్రార్థన
ఫస్ట్ వచనంలో ఫస్ట్ వచనంలో ఇదే తొమ్మిదో అధ్యాయం ఫస్ట్ వచనంలో ఆయనకి మోటో ఏంటి?
శిష్యులను బెదిరించు.
ఆ, ఎవరైతే ఆయన్ని ఆరాధిస్తారో, ఎవరైతే ఆయన్ని స్తుతిస్తారో, దేవుని పట్ల దేవుని బిడ్డలుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారిని చంపేయడం ఆయన మోటో. అదే లెవెన్త్ వర్సెస్కి వచ్చేసరికి, ప-, పదకొండవ వచనానికి వచ్చేసరికి ఆయన మోటో ఏంటి?
ప్రార్థన చేయి.
ఆయన ప్రార్థన చేస్తున్నాడంట. ఎంత గొప్ప విషయం కదా. అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
అయితే దేవుని కృపా సువార్త కృపా సువార్తను గూర్చి
అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నా ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలెనని నా ప్రాణమును నా నాకెంత మాత్రము ప్రియమైనదిగా ఎంచుకొనట్లేదు.
సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభు అయిన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు.
దేవుని కృపా సువార్తను కంటే ఏది ఆయన ప్రాణం ఆయనకి ఏంటండి ప్రియమైనదిగా ఎంచుకోవట్లేదని పౌలు గారు సాక్ష్యం ఇస్తున్నారు.
ఎక్కువగా ఎంచుకోలేదు, ప్రియమైనదిగా ఎంచుకోలేదు.
కృప, దేవుని కృప ఎంత గొప్పదంటే మనం క్షమాపణ పొందినప్పుడు దేవుడి కృప వస్తుంది. దేవుని కృప వస్తే మనకి విడుదల వస్తుంది. అదే కింద నూట ముప్పై అధ్యాయం ఏడో వచనం రెండో భాగం చదువుకుంటే ఉంటుంది. అది రెండో భాగం ఎవరైనా హెల్ప్ చేయరా?
ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును.
ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకుతుందంట. సంపూర్ణ విమోచన మనకి సగం సగం దొరకట్లా, మనం చేసేవన్నీ సగం సగమే ఉంటాయి. కానీ దేవుడు చేసే విమోచన, దేవుడు చేసే క్షమాపణ, దేవుడిచ్చే క్షమాపణ, దేవుడిచ్చే కృప, దేవుడిచ్చే విమోచన సంపూర్ణంగా ఉంటుందంట. ఎప్పుడు మనం ఎప్పుడు ఉంటుంది సంపూర్ణంగా?
మనం ప్రార్థన చేస్తాం.
ఆ? క్షమించమని అడిగినప్పుడు దేవుని దగ్గర మనము సరైన పరిస్థితుల్లో దేవునికి అద్భుతమైన రీతిలో మనం ఆయన దగ్గర మన పాపాల నుండి, మన శాపాల నుండి, ఈరోజు ఈ మనల్ని ఏలుతుంది ఎవరో తెలుసా? ఈ లోకము, పాపము, సాతాను. ఈ మూడింటి నుండి విమోచింపబడాల, సంపూర్ణంగా విమోచింపబడాలి అంటే మనం దేవుని దగ్గరికి వెళ్ళాలని దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మనకు సెలవిస్తున్నాడు. మనకి క్ష మనకి క్షమాపణ దొరకాల, క్షమాపణ దొరుకుతుందని చెప్తున్నాడు దావీదు మహారాజు. అలాగే నాకు కృప దొరుకుతుందని చెప్తున్నాడు మహారాజు. అలాగే ఇంకోటి ఏంటండి లాస్ట్,
దోషములన్నింటినీ
ఆ?
విమోచన, సంపూర్ణ విమోచన.
దోషములన్నింటి నుండి
సంపూర్ణ విమోచన దొరుకుతుందని అంటున్నాడు. ఇవన్నీ ఈ మూడు మనకి దొరుకును గాక.
Praise the Lord.
Thank you so much.
Hallelujah.